ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గజాననం భూతగణాదిసేవితం కపిస్థజంబోఫలసారభక్షితం ఉమాసుతం శోకవినాశకారకం నమామి విఘ్నేశ్వర పాదపంకజం. ఓహం గణానాం త్వా గణపతిగం వవామహే కవిం కవీనాం ఉపవస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదానశృణ్వన్నోదిభిస్సేదసాదనం ప్రణో దేవీ సరస్వతే వాజైః బిర్వాసినేపతి ధీనామమిత్రయవతో. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరర్బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సదాశివసమారంభం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమో నమః. విద్యాక్షమాలాశుకబాలముద్రాం రాజత్కరం కుందసమానకాంతిం ముక్తాఫలాలంకృతశోభితాంగిం బాలాం స్మరే వాంగ్మయ సిద్ధిహేతోః. ప్రేక్షకులకి బ్రహ్మవాక్కు కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు గురువారం నేటి పంచాంగం. స్వస్తి శ్రీ శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణ పుణ్యకాలం, శిశిర ఋతువు, మాఘమాసం. ఈరోజు సూర్యోదయం ఉదయం ఆరు గంటల ముప్పై తొమ్మిది నిమిషాలకి మొదలవుతుంది. సూర్యాస్తమయం సాయంకాలం ఐదు గంటల నలభై తొమ్మిది నిమిషాలకి మొదలవుతుంది. ఈరోజు తిథి మాఘశుద్ధ పాడ్యమి సాయంకాలం ఐదు గంటల నలభై ఏడు నిమిషాల వరకు, తదుపరి విధియ తిథి. ఈరోజు నక్షత్రం శ్రవణ నక్షత్రం ఉదయం ఎనిమిది గంటల నలభై తొమ్మిది నిమిషాల వరకు, తదుపరి ధనిష్ట నక్షత్రం. ఈరోజు యోగం వ్యతీపాత యోగం రాత్రి ఎనిమిది గంటల నలభై రెండు నిమిషాల వరకు, తదుపరి వరియాన్ యోగం. ఈరోజు కరణం భవకరణం సాయంకాలం ఐదు గంటల యాభై రెండు నిమిషాల వరకు, తదుపరి బాలవకరణం. ఈరోజు శుభ సమయం సాయంకాలం ఐదు గంటల ఇరవై నిమిషాల నుండి ఆరు గంటల ఎనిమిది నిమిషాల వరకు. ఈరోజు రాహుకాలం పగలు ఒంటి గంట ముప్పై నిమిషాల నుండి మూడు గంటల వరకు. ఈరోజు యమగంట కాలం ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు.
ఈరోజు దుర్ముహూర్తం ఉదయం పది గంటల నుండి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు, పునః మధ్యాహ్నం రెండు గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు. ఈరోజు వర్జం మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై రెండు నిమిషాల నుండి రెండు గంటల పదిహేను నిమిషాల వరకు. ఈరోజు అమృత గడియలు రాత్రి పది గంటల రెండు నిమిషాల నుండి పదకొండు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల వరకు. ఈరోజు రాశి చక్రంలో ఉన్నటువంటి గ్రహస్థితి గమనాన్ని ఒక్కసారి పరిశీలన చేద్దాం. వృషభ రాశిలో గురువు, మిథున రాశిలో కుజుడు, కన్యారాశిలో కేతువు, మకర రాశిలో రవిబుధ చంద్రులు, కుంభరాశిలో శని, మీనరాశిలో శుక్ర రాహువులు. ఈ విధంగా రాశిచక్రంలో ఉన్నటువంటి గ్రహస్థితి గమనాన్ని మనం పర్యవేక్షిస్తూ తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి విశేషం. ఓం సదాశివసమారంభం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. ఓం శివాయ గురవే నమః. ఓం సూర్యారిష్టేతు సంప్రాప్తే సూర్యపూజాంచ కార్యేత్ సూర్యధ్యానం ప్రవక్ష్యామి ఆత్మపీడ ఉపశాంతయే. చాలా చాలా విశేషమైనటువంటి అద్భుతమైనటువంటి మనకున్నటువంటి ద్వాదశ నామ మాసాల్లో ఈ యొక్క మాఘమాసం చాలా ప్రాముఖ్యత కలిగినటువంటి మాసం. అందరికీ కూడా ఈ మాఘమాసంలో ఆ యొక్క ఉషా ఛాయ పద్మిని సమేత సవిత్ర సూర్యనారాయణమూర్తి ఆశీర్వచనం ఉండాలని ప్రప్రథమంగా కోరుకుంటూ, మరి ఈ యొక్క మాఘమాసము అంటే అర్థమేమిటి? మఘము అంటే పాపాన్ని నశింపచేసేటువంటిది. అంటే పాపాన్ని నశింపచేసేటువంటిది అంటే దేనివల్ల నశింపచేయబడుతుంది అంటే స్నానం వల్ల నశింపచేయబడుతుంది. అందుకే పురాణాల్లోని ఈ యొక్క మాఘమాస విశిష్టతలోని చాలా చాలా అద్భుతమైనటువంటి పద్మపురాణంలో కూడా ఈ యొక్క మాఘమాస వైశిష్ట్యాన్ని చెప్పడం జరిగింది. అన్ని పురాణాల్లో కూడా మాఘమాస విశిష్టతలో సూర్యనారాయణమూర్తి ఆరాధన కూడా చెప్పడం జరిగింది. మాఘమాసంలో చేసేటువంటి యజ్ఞం, మాఘమాసంలో చేసేటువంటి దానం, మాఘమాసంలో చేసేటువంటి కన్యాదానం, మాఘమాసంలో చేసినటువంటి గృహప్రవేశం, మాఘమాసంలో చేసే అక్షరాభ్యాసం, మాఘమాసంలో చేసేటువంటి తర్పణం, మాఘమాసంలో చేసే నవగ్రహ శాంతి, ఇలా ఒకటి కాదు రెండు కాదు సమస్త దుఃఖములను నశింపచేసి మనకి నిర్దిష్టమైనటువంటి కాలాన్ని అనుగుణంగా ఇచ్చేటువంటిది ఈ యొక్క మాఘమాసం. చూడండి, పరమేశ్వరుడు చాలా సర్వవ్యాపకమైనటువంటి కాలపురుషుడు అని ఎన్నోసార్లు చెప్పుకున్నాం. మరి కార్తీక మాసంలో భక్తుడికి అనారోగ్యం కానీ అశౌచం కానీ వస్తే ఆ యొక్క భక్తుడు కార్తీక మాసం చెయ్యలేక, శివాజ్ఞ కోసం ఎదురు చూస్తూ ఉండలేక బాధపడుతున్న భక్తుణ్ణి మాఘమాసంలో మహాశివరాత్రి పేరు మీద మాఘశుద్ధ పాడ్యం నుండి దీక్ష చేయమని చెప్పడం జరిగింది. అందు అంటే ఈ యొక్క మహాశివరాత్రి నాటికి యజ్ఞయాగాది క్రతువులు శివదీక్ష పరిపూర్ణత జరగాలంటే ఈ రోజు నుండి శివారాధన మొదలుపెట్టిన కార్తీక మాసంలో చేసేటువంటి యజ్ఞయాగాది క్రతువులకి సమానమైనటువంటి మాసంగా మరి ఈ యొక్క మాఘశుద్ధ పాడ్యం నుండి కా ఆ యొక్క మాఘ బహుళ అమావాస్య వరకు శివదీక్ష చేసిన మహాశివరాత్రి దీక్షతో ఆ యొక్క కార్తీక మాసం దీక్ష కూడా సరిసమానంగా ఉంటుంది. ఇక్కడ దుఃఖ దారిద్ర నాశాయ శ్రీ విష్ణు తోషనాయ చ ప్రాతస్నానం కరోమ్య మాఘపాప వినాశనం అని అన్నారు పెద్దలు. అంటే ఎక్కడైతే మాఘమాసంలో సూర్యోదయం కన్నా ముందే లేచి ఆ యొక్క సూర్యకిరణాలు భూమి మీద పడకుండా ప్రాతకాలంలో బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి స్నానం ఆచరిస్తారో, అది కూడా నదీ స్నానం తటాక స్నానం చేస్తారో వారికి సమస్త రుగ్మతల నుండి బయటపడి అనారోగ్య సమస్య అనేది లేకుండా చేస్తాము. అలాగే శ్రీ విష్ణుమూర్తి ఆరాధన చాలా విశేషమైంది మాఘమాసంలో. ఎవరైతే మహావిష్ణువు యొక్క ఆరాధన చేస్తారో, గోవిందుడి ఆరాధన చేస్తారో వారికి సమస్త పాపహరణం కూడా జరుగుతుంది. ఈ విధంగా మాఘశుద్ధ పాడ్యం నుండే మాఘమాస విశిష్టతతో ప్రారంభమైనటువంటి ఈ యొక్క కార్యక్రమం ఇంకా ఇంకా అభివృద్ధి చెందుతూ విన్నటువంటి ప్రేక్షకులు మీరందరూ కూడా అభివృద్ధిలో ఉండాలని కోరుకుంటూ తదుపరి మనం తెలుసుకోబోయే అంశం గోచార రీత్యా నేటి ద్వాదశ రాశుల యొక్క శుభ ఫలితాలు. ముందుగా మేషరాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృత్తిక ఒకటో పాదంలో ఉన్నటువంటి ఈ యొక్క మేషరాశి జాతకులందరికీ కూడా మరి ఇక చంద్రుడు మేషరాశి వైపు వస్తున్న కొలది చంద్రబలం పెరుగుతుంది. అందువల్ల మాఘమాసంలో ఈ యొక్క చంద్రుడి యొక్క వృద్ధి ఎప్పుడైతే పెరుగుతూ వస్తుందో మేషరాశి వారి యొక్క వృద్ధి కూడా పెరుగుతుంది. అంటే చేసే ప్రతి పనిలో విజయావకాశాలు మేషరాశి వారికి అధికంగా ఉన్నాయి. అందువల్ల చక్కనైనటువంటి మాఘస్నానం ఆచరించి ఈ గురువారం నాడు శివారాధన మొదలుపెట్టండి. శివరాత్రి వరకు నియమనిష్టలతో శివారాధన చేస్తే మేషరాశి వారికి రాబోయే కాలంలో ఉన్న ఏలినాడిసిన తీవ్రత చాలా వరకు తగ్గుముఖం పట్టడమే కాకుండా ఈ యొక్క మేషరాశి వారికి సుసంపన్నమైనటువంటి విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొనే అర్హత పరమేశ్వరుడు ఇస్తాడు. అనవసరమైన ఖర్చులు తగ్గుతాయి. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృషభ రాశి.
కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాల్లో పుట్టినటువంటి ఈ యొక్క వృషభ రాశి జాతకులందరికీ కూడా చాలా చాలా విశేషమైనటువంటి మాఘమాసం. వీరు నభూతో నభవిష్యతి అన్నట్టుగా వృషభ రాశి వారు అందరికీ కూడా అద్భుతంగా ఉంటుంది. ఈ యొక్క వృషభ రాశి వారు ఈ పాడ్యమి లగాయతూ మాఘబహుళ అమావాస్య వరకు కూడా మీరు ప్రతి నిత్యము కూడా సూర్యారాధన చెయ్యండి. ఎందుకంటే వృషభ రాశి వారు ఎంత సూర్యనారాయణమూర్తి ఆరాధన చేస్తూ సూర్యనారాయణమూర్తి దీక్ష చేస్తారో మీకు అంత అద్భుతమైన వర్చస్సుతో పాటు ధనలాభ సూచన కూడా ఉంటుంది. అందువల్ల ఈ యొక్క మాఘమాసంలో వృషభ రాశి వారు కేవలం సూర్యోపాసన అధికంగా చేయడమే అన్నిటికీ కూడా తరుణోపాయం, అన్నిటికీ కూడా శుభప్రదం. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మిథున రాశి. మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాల్లో పుట్టినటువంటి మిథున రాశి వారికి ఈ యొక్క మాఘమాసం అంతా కూడా తటస్థమైనటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. తటస్థమైనటువంటి పరిస్థితులు అంటే కేవలం చంద్రబలం మాత్రమే వీళ్ళని ఉపకరిస్తుంది. మిగిలిన గ్రహాలన్నీ కూడా కొన్ని కొన్ని పరీక్షలు పెడుతుంటాయి. అందువల్ల ఆ యొక్క మిథున రాశి వారికి ఈ యొక్క మాఘమాసం అంతా కూడా శివదీక్ష చాలా ప్రాముఖ్యతనిస్తుంది. ఎందుకంటే మాఘశుద్ధ పాడ్యము నుండి మాఘబహుళ అమావాస్య వరకు ఈ యొక్క ముప్పై రోజులు కూడా మీరు శివదీక్ష చేస్తే మిథున రాశి వారికి ప్రతి పనిలోని విజయం సాధిస్తారు. పోగొట్టుకున్న ప్రతి నష్టం కూడా ఈ మాఘమాసంలో తిరిగి సంపాదించుకుని పూర్వజన్మ పుణ్యఫలం వల్ల మీరు ఇంకా ఇంకా అభివృద్ధిలో ఉంటారు. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కర్కాటక రాశి. పునర్వసు నక్షత్రం నాలుగో పాదం, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో పుట్టినటువంటి కర్కాటక రాశి జాతకులందరికీ కూడా ఈ మాఘశుద్ధ పాడ్యమి నుండి మాఘ బహుళ అమావాస్య వరకు ఉన్నటువంటి ఈ మాసం అంతా కూడా మీరు నవగ్రహ దేవతల ఆరాధన అధికంగా చేయండి. ఎందుకు నవగ్రహ దేవతల ఆరాధన చేయాలి అంటే నవగ్రహాలు కూడా కర్కాటక రాశి వారిని ప్రతి విషయంలో పరీక్ష పెడుతుంటాయి. ఈ పరీక్షను తట్టుకునే శక్తి మళ్ళీ నవగ్రహ దేవతల అనుగ్రహంతోనే వస్తుంది. అందువల్ల ప్రతినిత్యం మీరు చేసేటువంటి సంధ్యావందనాది క్రతువులతో సహా ప్రతినిత్యము చేసుకుంటూ ఈ యొక్క నవగ్రహ దేవతల యొక్క ఆరాధన చేయడం వల్ల కర్కాటక రాశి వారికి చాలా చాలా విశేషమైనటువంటి శుభయోగాలు ఆ నవగ్రహ దేవతల అనుగ్రహంతోనే లభిస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి సింహరాశి.
మఖా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వ ఫల్గుని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఫల్గుని ఒకటవ పాదంలో ఉన్నటువంటి సింహరాశి వారి అందరికీ కూడా ఈ మాఘమాసం చాలా చాలా ఉపయుక్తమైనటువంటి మాసం, ఖర్చులతో కూడిన మాసం, విపరీతమైనటువంటి నరఘోషతో కూడినటువంటి మాసం. ఎందుకంటే మీ సింహరాశి మఖా నక్షత్రంలోనే చంద్రుడు ఉన్నప్పుడు వచ్చేటువంటి మాసం కావున సింహరాశిలోకి చంద్రుడు, కుంభరాశిలోకి రవి వెళ్ళినప్పుడు, పౌర్ణమి గడియలు పడినప్పుడు వచ్చినటువంటి అద్భుతమైనటువంటి పవిత్రమైన మాసం అవడం వల్ల మరి ఇక్కడ ఈ యొక్క చంద్రబలం అనేది మీ యొక్క రాశి వారికి సమతుల్యతగా ఉండడమే కాకుండా కొన్ని కొన్ని సమస్యలను కూడా తీసుకుని వస్తోంది. అలాగే గ్రహస్థితి అంతా కూడా నూటికి అరవై శాతం శుభాన్ని, నలభై శాతం అశుభాన్ని కూడా ఇస్తున్నాయి ఈ మాఘమాసంలో. అందువల్ల మీరు ప్రతి నిత్యము కూడా లక్ష్మీదేవి ఆరాధన చేయాలి. ఎంత లక్ష్మీదేవి ఆరాధన చేస్తే లక్ష్మీదేవి అంత అద్భుతంగా మిమ్మల్ని అన్ని రకాల సమస్యల నుండి బయటపడి అలక్ష్మీ దోషాన్ని పరిహారం జరిగి ప్రతి నిత్యము లక్ష్మీదేవి అష్టకాన్ని అధికంగా చదవండి. నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్ర గదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే అని ఆ యొక్క ఆ యొక్క దేవేంద్రుడైన ఇంద్రుడు ఆ లక్ష్మీదేవిని స్తుతించిన స్తోత్రాన్ని మీరు చదివితే ఆ లక్ష్మీ అష్టకమే మిమ్మల్ని నిలబెడుతుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో తాండవం చేస్తుంది, సమస్త రుణములు తీరుతాయి, అన్ని రకాలైన సమస్యలకి పరిష్కార మార్గం అవుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కన్యా రాశి. ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాల్లో పుట్టినటువంటి ఈ యొక్క కన్యారాశి వారికి గణపతి ఆరాధన ఈ మాసం అంతా మొదలుపెట్టండి. ఈరోజు మొదలుపెట్టి మాఘబహుళ అమావాస్య వరకు కూడా ప్రతి నిత్యము ఈ ముప్పై రోజులు కూడా విపరీతమైనటువంటి గణపతి ఆరాధన చేయండి. ఎంత గణపతి ఆరాధన చేస్తారో అంత అలజడి వాతావరణం నుండి కన్యారాశి వారు బయటపడతారు. ఖచ్చితమైనటువంటి నిర్దిష్టమైన గణపతి ఆరాధన మాత్రమే కన్యారాశి వారికి చాలా ఉపకరిస్తుంది. ప్రతి నిత్యము కూడా గణపతి అనుగ్రహంతో ప్రతి పనిని ముందు మొదలుపెట్టండి. అన్ని పనుల్లోనే సక్సెస్ అవుతారు, విజయవంతం అవుతారు. అన్ని పనుల్లోనే కూడా మంచి మీరు హుందాగా ఉండడానికి గణపతి చాలా నిర్దిష్టంగా ఈ మాఘమాసం ఉపయుక్తం అవుతుంది. అందువల్ల గణపతి ఆరాధనతో మొదలుపెట్టి దినచర్యను మొదలుపెట్టండి. కన్యారాశి వారికి శుభం చేకూరుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి తులారాశి.
చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ ఒకటి రెండు మూడు పాదాల్లో ఉన్న తులారాశి వారికి ఇక్కడ తులారాశి వారికి కూడా ఈ మాఘమాసం అంతా కలిసి రావాలి అంటే సూర్యనారాయణమూర్తి ఉపాసనా క్రమాన్ని అధికంగా చేయాలి. ఏకాదశ లాభాధిపతి చతుర్థంలో ఉన్నారు, తర్వాత పంచమంలోకి వెళ్తారు. అంటే ఇక్కడ తులారాశి వారు ఎంత సూర్యనారాయణమూర్తి ఆరాధన చేస్తూ సూర్య నమస్కారాలు చేసుకుంటూ సూర్యనారాయణమూర్తికి అర్ఘ్యమిచ్చుకుంటూ సూర్యనారాయణమూర్తికి బెల్లం పరమాన్నం చేసుకుంటూ స్వామికి నివేదన చేసి చక్కగా సూర్యోపాసన చేస్తూ బ్రహ్మచర్య దీక్ష చేస్తూ తులారాశి వారు ఎంత మడి తడి ఆచారంతో సూర్యోపాసన చేస్తారో వీరికి ఈ నెలంతా కూడా పట్టిందల్లా బంగారం అవుతుంది. అప్పుల బాధల నుండి బయటపడతారు. ముఖ్యంగా కార్యక్రమ నిర్వహణలో వీళ్ళది పెద్దరికం పైచేయిగా ఉంటుంది. అందువల్ల తులారాశి వారు చెప్పిన పరిహారాన్ని చేసుకోండి, అన్నింటా శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృశ్చిక రాశి. విశాఖ నక్షత్రం నాలుగో పాదం, అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో పుట్టినటువంటి ఈ యొక్క వృశ్చిక రాశి వారందరికీ కూడా శివానుగ్రహం అనేది ఖచ్చితంగా కావాలి. ఎందుకు శివానుగ్రహం కావాలి? ఏమిటి వృశ్చిక రాశి వారికి ఎందుకు శివానుగ్రహం కావాలంటే, ఇక్కడ రాశి చంద్రలగ్నవశాత్తు చూసుకుంటే రాశి నుండి ప్రతి గ్రహం కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో శుభాశుభ మిశ్రమ స్థానాల్లో ఉన్నది. అందువల్ల శివానుగ్రహం కోసం పాడ్యమి లగాయతూ ఆ అమావాస్య వరకు ముప్పై రోజులు కూడా శివదీక్ష చెయ్యాలి. ఎంత శివదీక్ష చేస్తే భగవంతుడి అనుగ్రహంతో అంత అద్భుతానికి లోనయ్యి ఆ భగవంతుడి యొక్క దృష్టి వృశ్చిక రాశి వారి మీద పడి వీరు దినదినాభివృద్ధి పొందుతారు. ముఖ్యంగా ఈ యొక్క వృశ్చిక రాశి వారికి కొన్ని కొన్ని సమస్యల వలయం నుండి బయటపడేటువంటి అనుగ్రహం శివానుగ్రహంతోనే ఉన్నది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి ధనుస్సు రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటవ పాదంలో ఉన్నటువంటి ధనుస్సు రాశి జాతకులందరికీ కూడా ప్రతి పనిలోని మాఘమాసం చాలా కలిసి వస్తుంది. ఏ పని మొదలుపెట్టండి అద్భుతంగా ఉంటుంది. కానీ ఇక్కడ మీ యొక్క మాఘమాస దీక్ష చాలా విశేషంగా ఉండాలి. ఎంత విశేషంగా ఉండాలి అంటే ఈ మాఘమాస దీక్షలో మొట్టమొదటి భాగం నవగ్రహ దేవతల యొక్క ఆరాధన ఈ ధనుస్సు రాశి వారికి కావాలి.
నవగ్రహ దేవతల యొక్క దీక్షా పర్యంతంతో మాఘమాసం ప్రారంభం చేయండి. ఎంత ఆరాధన చేస్తే మీ జీవితం అంత అనుసంధానంగా ఉంటుంది. ఈ నవగ్రహ దేవతల యొక్క ఆరాధన వల్ల మాఘమాసం అంతా కూడా మీకు కలిసి వస్తుంది. అంతే అంతేకాకుండా ఈ యొక్క నవగ్రహ దేవతల యొక్క ఆరాధనలో భాగంగా నవగ్రహ ధాన్య దానాన్ని కూడా ఈ మాఘమాసంలో ఒక బ్రాహ్మణ పండితుడికి మీరు చక్కగా మీ ఇంటి పురోహితుల వారికి పిలిపించి ప్రతి ధాన్యాన్ని కూడా మంత్ర సహితంగా చక్కగా ఇవ్వడం వల్ల, నవగ్రహ దేవతల యొక్క ప్రదక్షిణ కూడా చేసుకోవడం వల్ల మీకు అన్ని రకాలుగా కూడా ధనుస్సు రాశి వారికి విపరీతమైనటువంటి రాజయోగం, అలాగే గోప్రదక్షిణ, గోపూజ ధనుస్సు రాశి వారికి చెప్పుకోదగ్గ సూచన. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మకర రాశి. ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట ఒకటి రెండు పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క మకర రాశి వారికి ఈ యొక్క మాఘమాసం అంతా కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఎక్కడా దోషమైతే లేదు. కానీ దోషం ఏ విధంగా ఉంటుందంటే పితృవర్గరీత్యా దోషం ఉంటుంది. అంటే మీ యొక్క బంధువులు మీ రాశి వారి మీద ఒకంత నరఘోష సహితంగా దృష్టి కేంద్రీకరణ చేస్తారు. ఎందుకంటే మకర రాశి వారికి ఏలినాటి శని ఈ మాఘమాసం తర్వాత వెళ్ళబోతోంది. ఇంకా శని ప్రభావ తీవ్రత తగ్గుముఖం పడుతుంది. అంటే అపర రాజ సంపద అనేది అధికంగా ఉండేటువంటి పరిస్థితి మకర రాశి వారికి మాత్రమే ఉన్నది. అంటే ఇక్కడ శని ఇచ్చే బలం వల్ల మిగిలిన గ్రహాల యొక్క అనుకూలత చాలా అద్భుతంగా ఉంటుంది. అటువంటప్పుడు మీరు ఎదగడాన్ని చూసి మీ జ్ఞాతులే మిమ్మల్ని చూసి వారవలేని స్థితి ఉన్నప్పుడు మీరు ఖచ్చితమైనటువంటి సూర్యనారాయణమూర్తి ఆరాధన మకర రాశి వారు అందరూ స్త్రీ పురుషుల అభేదం లేకుండా చక్కగా చేసుకోండి. ముప్పై రోజులు దీక్ష జరగాలి. జరిగితేనే దాని యొక్క ఫలితం అమాంతం. ఆకాశాన్నంటే అంబరాన్నంటే సంబరం, గ్రహం యొక్క తీవ్రత అన్నీ కూడా మీకు ఖచ్చితంగా కనబడతాయి. అందువల్ల సూర్యనారాయణమూర్తి ఆరాధన చేసుకోవడం వల్ల మకర రాశి వారికి శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కుంభరాశి. ధనిష్టా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర ఒకటి రెండు మూడు పాదాల్లో పుట్టినటువంటి ఈ యొక్క కుంభరాశి జాతకులందరికీ కూడా నవగ్రహాల యొక్క ఆరాధన మాఘమాసం అంతా చెయ్యాలి. ఎంత నవగ్రహ దేవతల యొక్క ఆరాధన చేస్తారో, అధిదేవత ప్రత్యదేవత సహిత నవగ్రహ దేవతారాధన అధికంగా చేస్తారో ఈ యొక్క రాశిచక్రంలో ఉన్నటువంటి శని యొక్క తీవ్రత తగ్గుముఖం పడుతుంది. ఈ నవగ్రహాల యొక్క ప్రదక్షిణలు, నవగ్రహ దేవతల యొక్క ఆరాధన మాఘమాసం అంతా పాడ్యమి లగాయతూ అమావాస్య వరకు ప్రతి నిత్యం చేయడం వల్ల ప్రతి పనిలోని విజయం ఉంటుంది. ముఖ్యంగా కుంభరాశి వారికి సప్తమాధిపతి ద్వాదశంలో ఆ యొక్క వ్యయంలో ఉన్నప్పుడు, మళ్ళీ గోచారం కుంభరాశిలోకి వచ్చినప్పుడు, తర్వాత మీనరాశిలోకి వెళ్ళినప్పుడు ఇంచుమించు తొంభై రోజులు ఈ కుంభరాశి వారికి చాలా చాలా తీవ్రమైన ఇబ్బందులు ఉంటాయి. అంటే ఇంచుమించు మీకు ఒక డెబ్భై రోజులు ఈ రోజు నుండి లెక్కెట్టుకుంటే, అందువల్ల జాగ్రత్త వహిస్తూ ప్రతి పనిలోనే కూడా నవగ్రహ దేవతల యొక్క అనుగ్రహంతో, నవగ్రహ ధ్యాన శ్లోకాలతో ప్రతి నిత్యము చక్కగా ఉదయాన్నే నదీ స్నానం చేయడము, లేకపోతే తటాక స్నానం చేయడము, లేకపోతే శుచిగా కాలకృత్యాలు తీర్చుకుని నవగ్రహ ధాన్య దానంతో సహా నవగ్రహ ప్రదక్షిణ చేసుకుంటూ దేవతార్చన విధి విధానంలో ఉండండి. మీకు అన్నింటా శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మీనరాశి. పూర్వభాద్ర నక్షత్రం నాలుగో పాదం, ఉత్తరాభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో పుట్టినటువంటి మీనరాశి జాతకులందరికీ కూడా దుర్గాదేవి ఆరాధన చాలా విశేషంగా పనిచేస్తుంది. ఎందుకంటే రాశి చక్రంలో ఉన్నటువంటి రాహుగ్రహ తీవ్రత తగ్గుముఖం పట్టాలి. దానివల్ల మీనరాశి వారు ఈ ముప్పై రోజులు మాఘశుద్ధ పాడ్యం నుండి మాఘబహుళ అమావాస్య వరకు ముప్పై రోజులు కూడా దేవీ శరన్నవరాత్రులను గుర్తు తెచ్చుకుని అప్పుడు అమ్మవారి ఆరాధన ఎంత బలంగా చేశారో ఆ విధంగానే ఈ ముప్పై రోజులు కూడా అతి పవిత్రంగా అమ్మవారి యొక్క ఆరాధన చేయడం వల్ల రాహువు యొక్క తీవ్రత ఎప్పుడైతే తగ్గుముఖం పట్టిందో శుక్రుడి యొక్క అనుగ్రహం అధికంగా వస్తుంది. అందుకంటే శుక్రుడు రాశిచక్రంలో నూట ఇరవై మూడు రోజులు ఉంటాడు. నూట ఇరవై మూడు రోజులు శుక్రుడు ఉండడం అంటే అది మామూలు విషయం కాదు, ఎంతో అదృష్టం చేసుకోవాలి. అందువల్ల ఈ యొక్క గ్రహ సంచార తీవ్రత అనేది శుక్రుడికి ఉచ్చరాశి అయినటువంటి మీనరాశి వారికి ఇది అదృష్టకాలం. అందుకే దేవి ఆరాధన చేయండి, మీకు అద్భుతంగా ఉంటుంది. అంటే ఈ విధంగా ద్వాదశ రాశులకి మనం తెలుసుకున్నాం గో శుభ ఫలితాలు మాఘమాస విశిష్టతలో. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి ధర్మ సందేహాలు. ఓం భానో భాస్కర మార్తాండో చండరశ్మి దివాకరః ఆదిత్య సవితా సూర్యః సంపూర్ణ అనుగ్రహయోగ్యతా సిద్ధిరస్తు.
ఈ యొక్క మాఘమాసంలో మొట్టమొదటిది పాడ్యము లగాయతు ఇందాగల చెప్పినటువంటి ఈ యొక్క ద్వాదశ రాసుల యొక్క ఫలితాల్లో భాగంగా చెప్పినటువంటి పరిహారాలను చేసుకుంటూ ఏ రాశివారు ఏ దేవతారాధన చేస్తే ఆ దేవత యొక్క అనుగ్రహంతో దినదినాభివృద్ధి పొందుతారని నా విద్య సహకరించినంత వరకు నా గురువుల యొక్క అనుగ్రహంతో నేను చెప్పిన విధానంగా చేసుకోవడం వల్ల మీకు అన్ని రకాలుగా కూడా శుభ పరిణామాలు పొందుతారు. అంటే మామూలుగా మండల దీక్ష చేయాలి నలభై ఒక్క రోజులు, కానీ మాఘశుద్ధ పాడ్యం నుండి మాఘబహుళ అమావాస్య వరకు చెప్పినటువంటి గ్రహదేవత ఆరాధన చేయడం వల్ల ఆ గ్రహం ఇచ్చేటువంటి మీకు ఇబ్బందులు ఒత్తిడులు తగ్గి మీరు అభివృద్ధిలో ఉంటారు. అందువల్ల ఈ మాఘశుద్ధ పాడ్యమి నుండి ప్రతి ఒక్కరూ కూడా చెప్పినటువంటి ఆరాధన చేసుకోండి. అలాగే ముఖ్యంగా సూర్యనారాయణమూర్తికి ప్రతి నిత్యము అర్ఘ్యప్రదానం ఇవ్వండి. దగ్గరలో నదీ స్నానం అవకాశం ఉంటే చెయ్యండి, లేకపోతే బావిలో అవకాశం ఉంటే బావి స్నానం చేయండి. ఎందుకంటే ఈ యొక్క దుఃఖము దారిద్రము నివారణ చేయాలంటే మాఘమాసాన్ని మించినటువంటి మాసం లేదు. మాఘమాసంలో చేయవలసినటువంటి ప్రప్రథమ కర్తవ్యం ఏమిటయ్యా అంటే స్నానం ఆచరించడం. ప్రాతకాలం అలాగే సాయం సంధ్యావందనం రెండు పూట్ల స్నానం చేసి ఆ యొక్క రెండు పూట్ల కూడా దీపారాధన చేసుకుని ఆ యొక్క గ్రహదేవతల యొక్క ఆరాధన చేసుకుంటూ భక్తి మార్గంలో వెళ్ళండి. భక్తి మార్గమే మోక్షదాయకము. ఇది గీతా సారాంశంలో కృష్ణుడు అర్జునుడికి చెప్పినటువంటి మాటలు ఇవి. అందువల్ల మన బుద్ధి ఎప్పుడూ కూడా దైవాన్ని ఆశ్రయించాలి, తల్లిదండ్రులను ఆశ్రయించాలి, గురువుల మాటలను ఆశ్రయించాలి, అలాగే పెద్దల్ని కుల సాంప్రదాయాన్ని ఆశ్రయించాలి. ఆ విధంగానే సద్బుద్ధి ఉండాలని అందరూ కూడా కోరుకుంటూ మరి ఈ మాఘమాసంలో మీ ఇంట్లో జరిగే వివాహాది శుభ కార్యక్రమాలు, గృహప్రవేశాది ఉపనయనాది స్వతక్రతువులు అన్నీ కూడా సుభిక్షంగా ఉండాలి. మీరు అందరూ కూడా సుభిక్షంగా ఉండాలని మనసావాచ కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.